రేపటి నుంచి ప్రారంభం కానున్నటువంటి దుర్గాదేవి శరన్నవరాత్రులను పురస్కరించుకొని మంగళగిరి ప్రాంతంలో ఈ దేవాలయాలు ఏర్పాట్లు పూర్తి చేశారు. మంగళగిరి శివాలయం, అదేవిధంగా మిద్ది సెంటరు, పాత మంగళగిరి టిడ్కో కాలనీ సమీపంతో పాటు జిఆర్ స్కూల్ వద్ద పట్టణ రూరల్ ప్రాంతాల్లో వివిధ దేవాలయాల్లో విద్యుత్ కాంతులతో కళకళలాడుతూ కనిపిస్తున్నాయి. ఈ నెల 22వ తేదీ అంటే రేపటి నుంచి వచ్చే నెల 2వ తేదీ వరకు అమ్మవారి యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించనున్నారు. ఇక పాత మంగళగిరి జిఆర్ స్కూల్ వద్ద హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ నవదుర్గ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ కాళీమాత దేవి విగ్రహం అనేది స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. దాదాపు 15 అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించారు. రేపు ఉదయం 11:40 కలశ స్థాపనతో ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయని ఉత్సవ కమిటీ సభ్యులు చిలుకూరి సూర్యకుమార్ శాస్త్రి తెలిపారు. ఇంకా ఈ విలేకరుల సమావేశంలో చిలుకూరి పవన్ కుమార్ శాస్త్రి, తుమ్మ సత్యనారాయణ, వాకా హర్ష, అదేవిధంగా తుమ్మ ప్రేమ్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పాత మంగళగిరి జిఆర్ స్కూల్ వద్ద గత 11 సంవత్సరాల నుండి అమ్మవారి యొక్క దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు హిందూ సంస్కృతి సేవా ట్రస్టు మరియు నవదుర్గా ఉత్సవ కమిటీగా ఏర్పడి ఈ సెంటర్ నందు భారీ విగ్రహంతో 11 సంవత్సరాలు కూడా ఒక్కొక్క సంవత్సరం అమ్మవారి రూపాన్ని ఒక్కొక్క ఇక్కడ స్థాపించి అమ్మవారి అలంకారాలు వేస్తూ విశేషంగా పూజలు జరపడం జరుగుతుంది. భాగంగా ఈ సంవత్సరం అమ్మవారు శ్రీ మహాకాళికాదేవి అలంకారంగా అమ్మవారి రూపాన్ని పెడుతూ మహాకాళి విగ్రహాన్ని 15 అడుగుల మహాకాళి భారీ విగ్రహాన్ని మంగళగిరి పరిధిలో, గుంటూరు జిల్లా మరియు కృష్ణా జిల్లా పరిధిలో ఇటువంటి విగ్రహాన్ని స్థాపించి మంగళగిరిలో విశేషంగా ఈ సంవత్సరం నిత్యము కూడా చండీ హోమాలు మరియు శివునికి రుద్రాభిషేక కార్యక్రమాలు, అనేకమైన విశేష పూజలు పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ వద్ద ఈ కార్యక్రమాలు చేయడం ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా రేపు ఉదయం 22 సెప్టెంబర్ 2025 ఉదయం 11 గంటలకు పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్ వద్ద అమ్మవారి మహాకాళి 15 అడుగుల భారీ విగ్రహాన్ని కలశ స్థాపన కార్యక్రమం మరియు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క విగ్రహాన్ని స్థాపించడం, నిత్యము కూడా ఆడవారి చేత సాయంత్రం 6 గంటలకు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం, ప్రతిరోజు కూడా ఉదయం విశేష పూజా కార్యక్రమం, ప్రతినిత్యము కూడా అమ్మవారి యొక్క చండీ హోమ కార్యక్రమాలు పందిరి వద్ద జరుగును. కావున ఈ యొక్క పందిరి వద్ద జరిగేటువంటి కార్యక్రమాలకు మంగళగిరి నియోజకవర్గం వారు, గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వారు, కృష్ణా జిల్లాకు సంబంధించిన వారు, తాడేపల్లి మరియు చుట్టుపక్కల గ్రామాల వారందరూ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క విగ్రహాన్ని దర్శించి అమ్మవారి యొక్క నిత్యము జరిగే పూజా కార్యక్రమాల్లో పాల్గొని మేము చేసే యొక్క కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందించి మేము చేసే కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే మా పందిరి వద్ద ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క విధంగా అమ్మవారి యొక్క 9 అలంకారాల్లో అమ్మవారి విగ్రహాన్ని స్థాపించడం జరుగుతుంది. కనుక అందరూ భక్తులు విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జయ జయ హే జగదంబే లోకపావని కళ్యాణ హేతు హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర. జయ దుర్గా భవానీకి జయ, మాతా మహారాజ్ఞికి.